నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు నేను రాజమండ్రి ఫేమస్ అయిన one of the street foods bajji mixture ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. ముందుగా వేరుశనగ గుళ్ళు దోరగా వేయించి ప్లేట్లో వేసుకోవాలి. అలాగే కార్న్ఫ్లెక్స్ కూడా వేయించి తీసుకోవాలి. అరటికాయ బజ్జీలు కూడా మనం పళ్ళెంలో వేసేసుకోవాలి. ఇవి వరి పేలాలండి. ఈ బజ్జీ మిక్చర్కి వరి పేలాలు చాలా బాగుంటాయి. ఇప్పుడు బజ్జీల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు వీటిలో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు, కొత్తిమీర వేసుకోవాలి. మీరు తీసుకున్న క్వాంటిటీ బట్టి ఉప్పు కారం కూడా అడ్జస్ట్ చేసి వేసుకోండి. 2-3 స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిక్స్చర్ని అంతా చేత్తో నలుపుతూ బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజ్ నిమ్మకాయ రసాన్ని యాడ్ చేయండి. ఇంతేనండి, రెడీ అయిపోయింది bajji mixture. ఈసారి నుంచి బయట తెచ్చుకోకుండా ఇంట్లోనే రెడీ చేసేసుకోండి. ఎప్పుడన్నా బజ్జీలు వేసుకునేటప్పుడు ఈవినింగ్ స్నాక్స్గా ఈ రెసిపీని ట్రై చేసేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.